మోటార్ సైక్లిస్టు యూట్యూబర్ అయినటువంటి భయ్యా సన్నీ యాదవ్ని NIA అధికారులు వారం రోజుల క్రితంట చెన్నై విమానాశ్రయంలో వారు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే NIA అధికారులు మాత్రం భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసినట్లుగా ఎక్కడా అధికారికంగా ధృవీకరించలేదు. వారం రోజుల నుంచి భయ్యా సన్నీ యాదవ్ని NIA అధికారులు అరెస్ట్ చేసి విచారిస్తున్నట్లుగా, విచారణలో విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటపడినట్లుగా రకరకాల వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే, భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్కి ట్రిప్కి వెళ్ళినప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి ముస్లిం మత పెద్దలతో ఆయన సమావేశమైనట్లుగా, అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలకు చెందినటువంటి కొంతమంది ఉగ్రవాదులకు చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారితో కూడా భయ్యా సన్నీ యాదవ్ సన్నిహితంగా మెలిగినట్లుగా కొన్ని కొన్ని వార్తలు వచ్చాయి. ఆ అనుమానంతోనే NIA అధికారులు కూడా భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసినట్లుగా, విచారిస్తున్నట్లుగా కూడా మనం పెద్ద ఎత్తున వార్తలను చూసాం. ఈ నేపథ్యంలోనే భయ్యా సన్నీ యాదవ్ని విచారిస్తున్నటువంటి NIA అధికారులకు మాత్రం విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటకు వచ్చాయని, అదేంటంటే ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని భయ్యా సన్నీ యాదవ్ పాకిస్తాన్లో రహస్యంగా కలిసినట్లుగా, అందులో భాగంగానే మన దేశంలో పుట్టి మన దేశంలో పెరిగి మన దేశంలో స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ పరాయి దేశమైనటువంటి శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ కోసం పనిచేసినటువంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో ఆ దేశద్రోహుల్లో కొందరిని కూడా భయ్యా సన్నీ యాదవ్ కలిసినట్లుగా రకరకాల ప్రచారం జరుగుతోంది. కొన్ని వార్తలు కూడా అలాగే వస్తున్నాయి. అందులో భాగంగానే ఆ దేశద్రోహుల్లో మొదటిగా చెప్పుకునేటువంటి jyoti malhotra, jyoti మల్హోత్రాని గతంలో భయ్యా సన్నీ యాదవ్ కలిసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. జ్యోతి మల్హోత్రాకి భయ్యా సన్నీ యాదవ్కి మధ్య సంబంధం ఉందని, వారిద్దరూ గతంలో కలుసుకున్నారని, భారత భద్రతకు సంబంధించినటువంటి రహస్యమైనటువంటి కొన్ని వీడియోలను వీరు యూట్యూబర్ల పేరుతో తీసి ఆ వీడియోలను పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐ అలాగే కొన్ని ఉగ్రవాద సంస్థలతో పరిచయాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకి వీరు ఆ వీడియోలను షేర్ చేసినట్లుగా, ఆ వీడియోలను షేర్ చేయడం ద్వారా వీరు వారి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి, ప్రచారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే NIA అధికారులు కూడా ఆ కోణంలోనే ఇప్పుడు దర్యాప్తు ముమ్మరం చేస్తూ భయ్యా సన్నీ యాదవ్ని విచారణ చేస్తున్నట్లుగా అయితే ఈ వార్తలు వస్తున్నాయి. అసలు భయ్యా సన్నీ యాదవ్ ఎలా దొరికారంటే, చెన్నై విమానాశ్రయంలో భయ్యా సన్నీ యాదవ్ తన ప్రేయసిని కలుసుకునేందుకు ఆయన ప్లాన్ చేసుకున్నారని, తన ప్రేయసికి చెందినటువంటి కజిన్ కూడా అక్కడ ఉన్నారని, ఆ విషయం తెలుసుకున్నటువంటి NIA అధికారులు చాకచక్యంగా భయ్యా సన్నీ యాదవ్ని చెన్నై విమానాశ్రయంలో అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు భయ్యా సన్నీ యాదవ్ ప్రేయసి ఎవరు? ఆ ప్రేయసికి ఈ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి వారికి సంబంధాలు ఏమైనా ఉన్నాయా? ఆవిడ కూడా దేశద్రోహానికి ఏమైనా పాల్పడ్డారా? అసలు భయ్యా సన్నీ యాదవ్ ప్రేయస్ అని చెప్తున్న ఆ వ్యక్తి ఎవరు? ఆ మహిళ ఎవరు? ఆ మహిళకి జ్యోతి మల్హోత్రాకి ఏదైనా సంబంధాలు ఉన్నాయా? అసలు జ్యోతి మల్హోత్రానే భయ్యా సన్నీ యాదవ్కి ప్రేయస? అసలు జ్యోతి మల్హోత్రాని గతంలో భయ్యా సన్నీ యాదవ్ నిజంగా కలిశారా? ఎందుకు కలవాల్సి వచ్చింది? ఇటువంటి అన్నీ మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. మనం ఏం చేసినా చెల్లుతుంది, ఎవరు ఏమి చేయలేరని దేశద్రోహానికి పాల్పడితే ఏం జరుగుతుందో సన్నీ యాదవ్ అరెస్ట్తో మనకు తెలుస్తూ ఉంది. అయితే సన్నీ యాదవ్ ఎలా అరెస్ట్ అయ్యాడు? తన స్నేహితుడు కజిన్ సిస్టర్తో గత కొద్ది రోజులుగా సీక్రెట్గా లవ్ వ్యవహారం నడిపిస్తున్నాడు. ఈ విషయం తన స్నేహితుడికి కూడా తెలుసు. స్నేహితుడికి తెలిసే స్నేహితుడి కజిన్ సిస్టర్ని లవ్ చేసి ఆమెతో ప్రేమ కలాపాలు సాగిస్తుండగా ఒక సీక్రెట్ ప్రదేశంలో ఉన్నాడని సమాచారం తెలుసుకుని NIA అధికారులు భయ్యా సన్నీ యాదవ్ని అరెస్ట్ చేసి చాలా విషయాలు రాబట్టారని, నెలకి కోటి రూపాయల పైన సంపాదిస్తూ దేశద్రోహానికి పాల్పడ్డాడు. ఇతనికి సహకరించినటువంటి తన లవర్, అలాగే లవర్కి సంబంధించిన కజిన్ బ్రదర్ ప్రస్తుతం పరారీలో ఉన్నట్లుగా, అతనికి కూడా ఈ నేరంలో భాగం ఉన్నట్లుగా ఈ సమాచారం అయితే తెలుస్తూ ఉంది. ఈ విషయాల్ని ఒక ప్రముఖ వెబ్సైట్ రాయడం జరిగింది. ఈ దేశద్రోహంలో భయ్యా సన్నీ యాదవ్ ప్రేయసికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్న విషయం దాని మీద కూడా ఇప్పటికే NIA అధికారులు అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. యూట్యూబర్స్ బీ అలర్ట్, మీరు మనీ లాండరింగ్కు పాల్పడ్డా లేదా ఎలాంటి దేశద్రోహానికి పాల్పడ్డా మీరు చాలా సీక్రెట్గా చేస్తున్నారు అనుకుంటున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇండియన్ గవర్నమెంట్ సీక్రెట్ ఏజెన్సీ అయితే కళ్ళు కప్పి, అంటే వాళ్ళు ఒక కన్ను వేస్తున్నారు కాబట్టి మీరు ఏం చేసినా సరే తప్పించుకోవచ్చు అనుకుంటే మాత్రం అది పొరపాటు పడినట్లే, మీరు తప్పులో కాలేసినట్లే. మీరు ఏం చేస్తున్నారు, మీ లావాదేవీలు ఏంటి, మీరు ఎవరితో సమావేశం అవుతున్నారు, వారితో ఎటువంటి ఫోన్ సంభాషణలు చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా NIA అధికారులు అయితే ఒక కన్ను వాటి మీద ఒక కన్ను వేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఆర్టికల్ సారాంశం ఏంటంటే భయ్యా సన్నీ యాదవ్కి ఒక ప్రేయసి ఉందని, ఆ ప్రేయసిని కలిసేటువంటి క్రమంలోనే NIA అధికారులకి సమాచారం అంది భయ్యా సన్నీ యాదవ్ని చెన్నైలో అరెస్ట్ చేసినట్లుగా అయితే ఈ ఆర్టికల్ సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అయితే ఆ ప్రేయసి ఎవరనేది మాత్రం ఈ ఆర్టికల్లో మెన్షన్ చేయలేదు. అందరూ అనుకుంటుందా ఏంటంటే జ్యోతి మల్హోత్రాకి భయ్యా సన్నీ యాదవ్కి సంబంధం ఉందని. అసలు Bhaiya Sunny Yadav ప్రేయసే ఈ jyoti malhotra అయ్యుండొచ్చేమో అనేటువంటి అనుమానాన్ని కూడా చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి కారణం లేకపోలేదు. వీరిద్దరూ కూడా పాకిస్తాన్లో పర్యటించారు. అలాగే భారత్కు చెందినటువంటి భద్రతకు సంబంధించినటువంటి రహస్యమైనటువంటి వీడియోలను తీసి పాకిస్తాన్కి పంపినట్లుగా jyoti malhotra మనం చూసాం. పెహల్గాం దాడి జరిగిన దానికంటే మూడు నెలల ముందు ఆవిడ పెహల్గాం బైసరన్ వ్యాలీలో పర్యటన చేయడం, అక్కడ కొన్ని వీడియోలు తీసి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐఎస్ఐ ఏజెంట్లతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కొంత ఉగ్రవాద సంస్థలకు కూడా ఆవిడ ఆ ఫుటేజ్ని పంపించినట్లుగా ఆవిడ మీద ఆరోపణలు వచ్చాయి. ఆవిడతో పాటుగా మరికొంతమంది, మరో ఎనిమిది మంది కూడా ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తులు భారతదేశంలో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడ నీరు త్రాగుతూ ఇక్కడ గాలి పీల్చుకుంటూ భారతదేశానికి అన్యాయం చేసేలాగా, పాకిస్తాన్కి మేలు చేసేలాగా వీరి దుశ్చర్యలు ఉన్నాయంటూ కూడా రకరకాల ఆరోపణలు వారి మీద వచ్చిన సంగతి మనం అందరం చూసాం. సో jyoti malhotraకి Bhaiya Sunny Yadav కూడా సత్సంబంధాలు ఉన్నాయని, Bhaiya Sunny Yadav కూడా ఈ ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో ఆ ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులతో Bhaiya Sunny Yadav రహస్యంగా కలిసినట్లుగా, కలిసి వారికి కీలకమైనటువంటి సమాచారాన్ని అందజేసినట్లుగా, వారి దగ్గర నుంచి డబ్బు తీసుకున్నట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. వీటి మీద ఒక స్పష్టత రావాలి అంటే అసలు నిజంగా Bhaiya Sunny Yadav దేశద్రోహ, నిజంగా దేశానికి సంబంధించినటువంటి భద్రతాపరమైనటువంటి రహస్య వీడియోలను ఆయన ఏమైనా అక్కడ ఐఎస్ఐకి కానీ అలాగే ఉగ్రవాద సంస్థలతో పరిచయాలు ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు కానీ ఆయన పంపించారా లేదా, అసలు ఆయన మీద ఎందుకు ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి, అసలు ఎన్ఐఏ అధికారులు ఎందుకు Bhaiya Sunny యాదవ్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు, వీటన్నిటి మీద ఒక స్పష్టత రావాలంటే మాత్రం ఎన్ఐఏ నోరు విప్పాల్సింది. అంటే ఎన్ఐఏ కనుక అధికారికంగా నిజంగా Bhaiya Sunny యాదవ్ని మేము అదుపులోకి తీసుకున్నాం, విచారిస్తున్నామని కనుక ధృవీకరిస్తే అసలు విషయాలు ఏంటనేది బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. నిప్పులేందే పొగరాదంటారు కదా, అలాగే ఏ తప్పు చేయకపోతే Bhaiya Sunny యాదవ్ని ఎందుకు ఎన్ఐఏ అధికారులు అదుపులోకి తీసుకుంటారు, ఎందుకు విచారిస్తారు? అసలు ఆయన్ని అదుపులోకి తీసుకొని వారం రోజులు గడుస్తున్నా ఇప్పటికి కూడా అధికారికంగా ఎన్ఐఏ అధికారులు Bhaiya Sunny యాదవ్ని మేము అదుపులోకి తీసుకున్నామని ఎందుకు ధృవీకరించడం లేదంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే Bhaiya Sunny Yadav మీద మండిపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది దేశానికి సంబంధించినటువంటి భద్రతా అంశం. Bhaiya Sunny Yadav చేసేటువంటి వీడియోలను చూసి ఎంతోమంది ఫాలో అయ్యారు, అతన్ని నెత్తిన పెట్టుకున్నారు. అతను చేసేటువంటి వీడియోలు అద్భుతంగా ఉంటాయి అంటూ కొంతమంది నెటిజన్లు కొనియాడారు. అయితే నెలకి కోటి రూపాయల పైన Bhaiya Sunny Yadav సంపాదిస్తున్నాడు అంటే ఎలా సంపాదిస్తున్నాడు అనేది అందరూ యూట్యూబ్ ద్వారా, యూట్యూబ్లో తాను చేసినటువంటి వీడియోల ద్వారా, ప్రమోషన్స్ ద్వారా తాను సంపాదించుకున్నారని చాలామంది భావించినప్పటికీ అసలు తన లావాదేవీలు తెలుసుకోవడానికి, అంటే బ్యాంకు లావాదేవీలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకోవడానికి NIA అధికారులు అతన్ని విచారిస్తున్నట్లుగా, అసలు Bhaiya Sunny Yadav Pakistan ఎందుకు వెళ్ళాడు, అది కూడా ఆపరేషన్ సింధూర్ ఇక్కడ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఆయన పర్యటించడం వెనక కారణం ఏంటి, అక్కడ Bhaiya Sunny Yadav ఎవరెవరిని కలిశారు, ఎటువంటి సమాచారాన్ని వాళ్ళకి ఇచ్చారు, అసలు నిజంగా ఇచ్చారా లేదా, ఇవన్నీ కూడా విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. NIA అధికారులు కనుక దీని మీద ఒక స్పష్టత ఇస్తేనే ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Thank you so much.